నా మీద పంపు, ఆ అగ్ని సంఘం మీదకు పంపు. ఈ లోకం సంఘాన్ని కట్టకూడదు, ఈ లోకం నీ ఎదుట నిలబెట్టాలి, ఈ లోకం నీ రాజ్యంలో ఉండాలి. ఆ అగ్ని నా మీదకు పంపు. నువ్వు అడగాల. నువ్వు కాల్చబడితే, నువ్వు వెలిగించబడితే, ఆ అగ్ని నీ మీదకు వస్తే, మన అపొస్తలుల మీదకి వచ్చిన అగ్ని నీ మీదకు నా మీదకి దిగితే, నిన్ను నిన్ను ప్రభు వెలిగిస్తే ఎలుగుకి రాజుల చేతం ఏసన్న దానికి రాజులు వచ్చేసరికి ఎలుగుకి వస్తారు. ఏసన్న దేవుడే మన దేవుడు, అబ్రాహాము దేవుడే మన దేవుడు. కానీ నువ్వు శోధింపబడినప్పుడు నువ్వు బంగారంలాగా అవుతున్నావు. ప్రభు పాదాలు పట్టుకో, ప్రభు సన్నిధి నుండి తొలగిపోవద్దు. ఎన్నో వస్తూ ఉంటాయి. పని పాడు చేసిన వాళ్ళతో నువ్వు తావాసం చేయొద్దు. పని పాడు చేస్తున్నాడు దుట్టుడు, ఆ దుట్టులతో తావాసం చేత ఆ దుట్టుడు మనకు పట్టదు. వాళ్ళ కీలేంటో మనం చూసుకోవాలా, వాళ్ళ కీలేంటో చూసుకొని మనం సేయం చేయాలా, వారి వ్యసనాలు ఏంటో చూసుకొని సేయం చేయాలా. సేవకులైనప్పుడు పర్వాలేదు, మనం ఎవరైనప్పటికైనా వారి శరీర సంబంధమైన పంట ఎత్తుతున్నారా, వారి ఆత్మ సంబంధంగా బతుకుతున్నారా? చాలా చాలా కొన్ని కొన్ని తలాయింపులు వస్తూ ఉంటాయి. మామిడి చెట్లు కాడికి వెళ్ళినప్పుడు అన్ని మామిడికాయ చెట్లు అనుకుంటాం కదా. కాపు లేనప్పుడు ఏమంటాం మనము? చెట్లన్నీ మామిడి చెట్లు కాడికి వెళ్తే మామిడి చెట్లేనే అంటామా? కాపు కాయకాయలేదు ఇంకా. తర్వాత కాపు వచ్చినప్పుడు సరిగ్గా రసం ఏంటో, తర్వాత అంటి మామిడి ఏంటో మనకు నీ బతుకులోని నీ సాక్ష్యం బయటకు వచ్చినప్పుడు, నీ కీలు బయటకు వచ్చినప్పుడు దానికి ఎంత ఇది ఉంది? కవర మామిడికి ఎంత ఇది ఉంది? అంటి మామిడికాయ 100 కమ్మితే అది ఎంతకి? 1000 కమ్ముతే అది నీ జీవితాన్ని అలా మారుస్తాడు దేవుడు. దేవుడి చేతుల్లో పెట్టుకో, దేవుడి పాదాలు కూడా పెట్టుకో, దేవుడు స్వరమిను. ఎక్కువ కొరకు ఎదురు చూసి వారు నూతన బలాన్ని పొందుతారు, సంబంధించిన సాగిపోతారు, అలసిగా నడిచిపోతారు. ఈ పక్క ప్రాంతానికి వెళ్ళి ఒంటరిగా వెళ్ళి సువార్త అందించాలి. నువ్వు పడి ఉన్న బిడ్డలకి సువార్త అందించాలా? కానీ ముందు నిన్ను వెలిగించబడాలా. మొదట నిన్ను చూస్తున్నాడు. నీ ఆలోచనలు, నువ్వు ఎలాంటి ఫలాలు ఫలిస్తున్నావు? ప్రభు దృష్టికి విలువైన ఫలాలు ఫలిస్తున్నావా? జాతి మీద ఫలాలు ఫలిస్తున్నావా? మంచి ద్రాక్షగా నాటాడు, ఆయన రక్తం ఇచ్చుకున్నాడు, తన రక్తాన్ని కొచ్చుగా ఎట్టాడు, రాయాల తీశాడు, శత్రువులందరినీ అణగతొక్కాడు. నువ్వు ఫలించాలని పలుస్తున్నాడు. కార్యదాసాలు కాసిన కారణం ఏమని అడుగుతున్నాడు దేవుడు. నువ్వే కాసే చెట్టుగా ఉన్నావు, నీ కీలు, నీ ఆలోచన, నీ లోకం అంటుందా? ప్రభుతో నిండుకొని ఉన్నావా? నైనా నన్ను మండించు, నేను మండితే అనేకులు మంటలో కాల్తారు. నా మంటకి ఈ అగ్ని లేక మంట నాకు కాల్చదు. ప్రభు ముందు నన్ను మండించని అడుగుదాం సేవకులు.
మొదట నన్ను కట్టమనాలి. ఈ లోకం రాగుతుంది, అది లొబ్బు దుబ్బాపి సొప్ప ధనాపించి అది నిన్ను రాగుతుంది. లేకపోతే ఈ లోకంలో సిట్ట నేనే గొప్ప గర్వం నేను రాగుతుంది, నేను తప్ప ఎవరు లేదంటుంటాను. దేవదూత పడ్డాది చూసుకోవాలి. ప్రభు చేతుల్లో ఉందాం, ప్రభు పాదాల కాడ ఉందాం. ఈ గొప్ప భాగ్యం మనకి ఇచ్చేది పరలోకానికి 10 ఆత్మలను సంపాదిస్తాం. ఆత్మలు మనకు కావాలి. ఎక్కడుందని ఆరాధన చేద్దాం. ఆత్మల భారం మనకు ఉండాలి. నశించే ఆత్మల ఫలాలు పిండుతుంటే ఏమి రావాలా నీకు? వాక్యము, రసము, పరలోకమును గురించి ఆనందము, సంతోషం, పరిశుద్ధాత్మ అభిషేకం. ఆ కొబ్బరి మామిడిలాగా నువ్వు రావాలా? అంటి మామిడిలాగా నువ్వు రుసుకుంటా నీ సాక్ష్యము వీధుల్లో వాడల్లో వెళ్ళిపోతూ ఉంటుంది. పరుగులు ఎత్తుతూ ఉంటా ఎలుగులోకి. చీకటి ప్రజలు కట్టుకుని వెళ్తావు. వాళ్ళు నిన్ను చూసి నువ్వు వెలిగించబడ్డావు కాబట్టి ఎలుగులో కలిసి వచ్చేస్తారు. నువ్వు ముందు మండు. ఈ లోక ధర్మం కాదు నీకు వచ్చేది. ఈ రోజు ఉంటావు, రేపు ఉండవు. ప్రభు నిలబెడతాడు అక్కడ. ఎన్ని ఆత్మలు సంపాదించావు, ఎన్ని సంవత్సరాలు నీకు ఒక తలంతి ఇచ్చాను. ఆ తలంతి ఏదని అడిగితే నువ్వు ఆయన ఎదుటగా సిగ్గుపడతావా? తలంతి దేవుడి కొరకు, ప్రభువా నీ కొరకు ఇన్ని ఆత్మలను ప్రయాసపడ్డాను. నువ్వు ఇచ్చిన ఆత్మనిది, నువ్వు ఇచ్చిన సంపాదన ఇది. ఇదిగో నా సంపాదన అంటావా? ఉదయం చచ్చిపోతామన్నప్పుడు అది ఏడ్చాను నేను. పాక చచ్చిగా ఏ మొఖం 2 సంవత్సరాలు ఉప్పాళ్ళ సువార్త చెప్పను, నువ్వు నేను ఉప్పాళ్ళు ఎత్తుకుంటామన్నావు, బడ్డీ కొట్టిన అవమానపడతావు, నిందలు ఇంట్లో పడి ఏడ్చాను. ఏడిస్తే దేవుడు నాతో మాట్లాడిన తర్వాత జబ్బు వచ్చింది చచ్చిపోతానంటే ఏడుతున్నాను, సువార్త చెప్పలేదు, ఇన్ని సంవత్సరాలు అవసరం పెంచావు, ఆత్మలయ్యని అడుగుతావు, ఏ ముఖం ఎత్తుకొని మమ్మల్ని నిలబడను. ఓ పాట నాకు జ్ఞాపకం వచ్చింది, భూరాజులు నీ మహిమను తీసుకువస్తారంట, పరలోకానికి వస్తారంట, నీకు మహిమార్థంగా ఎన్ని ఆత్మ సంపాదించే ఈరోజు చనిపోతే ఏ ముఖం ఎత్తుకొని ముందు నిలబడని ఏడ్చే భారం ఉండాలి. ఒక బిడ్డను కన్నిటికి ఒక రోజు పేసయ్యాదనా ఏదో చూసేసి అలా చూసేసి ఇలా చూసేసి నీ కీలు నీ పిండుతుంటే పరలో.